రాష్ట్రంలో అంతో ఇంతో అభివృద్ధి చెందిందంటే అదే కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారం వల్ల సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే దృక్పథంతో అన్ని రాష్ట్రాల్ని సమానంగా రాజకీయాలకు అతీతంగా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు మీకు ఇంకో అంశం క్లుప్తంగా చెప్తాను. ప్రతి సంవత్సరం మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి దాదాపు లక్ష కోట్ల సహకారం అందిస్తారు. లక్ష కోట్లు. ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నాం, ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు పన్నుల కింద, ట్యాక్స్ డివల్యూషన్ కింద ఇరవై అంటే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు పన్నుల డివల్యూషన్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒక్క వేల కోట్లు స్పెషల్ గ్రాంట్స్ కింద ఇస్తున్నారు. స్పెషల్ గ్రాంట్స్ కింద రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు రైల్వే డెవలప్మెంట్కి ఇస్తున్నారు ఈ బడ్జెట్లోనే. ఇవే అరవై ఐదు డెబ్బై కోట్లు డెబ్బై వేల కోట్లు అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ముందుకు వస్తే కొత్తగూడెం కానీ, ఆదిలాబాద్ కానీ, ఇంకా మారుమూల ప్రదేశాలు కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. జహీరాబాద్ పరిశ్రమల విస్తీర్ణ కింద రెండు వేల మూడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడి కేంద్ర ప్రభుత్వం. సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ ప్రతి స్కీమ్లో ఉంటుంది విద్యార్థుల నుంచి, కానీ అరవై శాతం కేంద్రం ఇస్తుంది, నలభై శాతం రాష్ట్రం ఇవ్వాలి. ఆ నలభై శాతం కూడా ఇవ్వలేక చాలా సందర్భాల్లో ఆ యొక్క నిధులు పోగొట్టుకుంటారు. ప్రయాసం అంటే రాష్ట్రాలు కూడా ప్రయాసం చేయాలి. సబ్కా విశ్వాసంతో వెళ్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ ఈ అంశాన్ని తీసుకొని మోడీ గారిని బలపరిస్తే ఇంకా మన భారతదేశంతో పాటు మన తెలంగాణ రాష్ట్రం కూడా ఇంకా అద్భుతంగా డెవలప్ అవుతుందని తెలియజేస్తూ, ఇకపోతే ఇంకా రెండు అంశాలు.